ఒక్కసారి మీరు ఆలోచించండి తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా ముస్లింలకు అన్యాయం జరిగిందా తమ్ముళ్ళు అడుగుతున్నా ఇక్కడుండి మిథున్ రెడ్డి ఎంపీగా ఉండి ఢిల్లీ పార్లమెంట్ లో సపోర్ట్ చేశాడా లేదా ఎన్ఆర్సీ సపోర్ట్ చేశాడా లేదా ఇప్పుడు వచ్చి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నాడా లేదా సపోర్ట్ చేసింది నువ్వు బిల్లు పాస్ చేసింది నువ్వు ఇప్పుడు వచ్చి ఇది వస్తే ఏదో అయిపోతుందని ఆ బిల్లు వల్ల ఎవరికి నష్టం లేదవునా కాదా తమ్ముడు అడుగుతున్నా నేను ఒకటే చెప్తున్నాను ఎన్డీఏలో తెలుగుదేశం భాగస్వామ్యంగా ఉంటే తొంభై ఐదులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం వాజుపాయి గారి సహకారంతో ఆ రోజే ఫైనాన్స్ కార్పొరేషన్ ఎస్టాబ్లిష్ చేశాం అజ్ హౌస్ కట్టాం తర్వాత రాష్ట్రం విడిపోతే ఇక్కడ ఒక అజ్ హౌస్ కడపలో కట్టాం కడపలో అజ్ హౌస్ కడితే ఒక డిప్యూటీ సీఎం ఉన్నాడు పది పర్సెంట్ పని పూర్తి చేయలేదు తమ్ముళ్ళు నేను అందుకే మీ అందరికా మీ ఇస్తున్నా కడపలో అజ్ హౌస్ కడతాం విజయవాడ అజ్ హౌస్ కడతాం అజ్ యాత్ర పోయే యాత్రికులకి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేసే బాధ మాది ఇదే కాదు ఈ రోజు ఒకటే చెప్తున్న ఉరుదు రెండో భాష మేమే చేశాం నేను అడుగుతున్నా రోజు దుల్హాన్ వస్తుందా మీకు రంజాన్ తోఫా వస్తుందా మీకు విదేశా మీకు ఎందుకు తీశారు తెలుగుదేశం ఉన్నప్పుడు ఇచ్చావా లేదా అని ఇంకో పక్క మాలకి మామూలకి ఐదు వేలు మూడు వేల రూపాయలు ఇచ్చామా లేదా అని అడుగుతున్నా అదే మరి కానాలు కట్టాం మసీదులకు ఆర్థిక సహాయం చేశాం మళ్ళీ మీ అందరికాని ఇస్తున్నా మైనారిటీలు కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటా కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆయన హయాంలో ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం జరగలే అని చెప్పి మీ అందరికాని ఇస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మీ అందరికీ నూర్ భాష కార్పొరేషన్ పెట్టి వంద కోట్ల రూపాయలు కేటాయించే బాధిత మాది మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీ నేను రుణాలు ఇప్పించే బాధిత మాది మీ అందరికి ఆవేశిస్తున్నా ఇమాములకి మౌజములకి పదివేలు ఆందోళన ఇచ్చే బాధిత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇదే కాదు ఢిల్లీలో సుప్రీంకోర్టులో ఉంది ఏమైతే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు మంచి అడ్వకేట్లు పెడతాం మీ తరఫున పోరాడతాం మీ రిజర్వేషన్లు కాపాడతామని నీ ఇస్తున్నా మేము మసీదులు కట్టించే వాళ్ళం ఈ దుర్మార్గుడు మసీదులే కాదు ముస్లిముల్ని చంపేసే రకం ఈ యొక్క సైకో అవునా కాదా అని అడుగుతున్నా నేను అబ్దుల్ కలాం ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా చేయడానికి కృషి చేసిన వ్యక్తిని జ్ఞాపకం ఉందా నేను అందరికీ అడుగుతున్నా మీరేం చేశారు కర్నూలు నందే అబ్దుల్ సలాంని దొంగగా చిత్రీకరించి వేధించి వేధించి నలుగురు కుటుంబ సభ్యులుంటే నలుగురు వెళ్ళి రైల్వే ట్రాక్ తల్లబెట్టి పిల్లలు భార్యతో సహా చనిపోయారంటే ఈ ముఖ్యమంత్రికి సిగ్గుందా అని అడుగుతున్నా ముస్లిం సోదరికి రక్షణ లేదు ఎవరు ఆస్తిక రక్షణ లేదు ఇక్కడ మైదుకూర్లో ఒక ముస్లిం సోదరుడు భూమి వేరే వాళ్ళు గ్రాబింగ్ చేస్తే ఎన్నడిగినా సమాధానం చెప్పలేదు అదే నా పీరియడ్ లో ఎప్పుడన్నా జరిగిందా తాములో అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఒట్టి వడ్డీ మాటలు నమ్మద్దండి మళ్ళీ దుల్హాన్ ఇస్తాం విదేశ విద్య పెడతాం రంజాన్ తోఫా ఇస్తాం ఇక్కడ రామ్ ప్రసాద్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు పైన కిరణ్ కుమార్ రెడ్డి గారిని కమలం గుర్తు పైన ఓటేయండి मिमल्ने का बाध नादी बाधि बी बीसी डिक्लेशन